కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ బొమ్మలు పంచి ఓట్లు వేయమంటున్నాడని, బండి సంజయ్కి ఓటు వేస్తే అంతా ఉత్తదే అయిపోతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ నిర్వహించిన కార్నర్ మీటింగ్లో హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. హుస్నాబాద్ అంటే కేసీఆర్కు చాలా ఇష్టమని, సెంటిమెంట్ ఉన్న ప్రాంతం హుస్నాబాద్ అన్నారు. వికాసం కావాలంటే బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ను గెలిపించాలని, విద్వేషం కావాలంటే కాంగ్రెస్ బీజేపీకి గెలవాలన్నారు. అయితే బీజేపీ బడా బడా కార్పొరేట్ సంస్థలను గురించి ఆలోచించే పార్టీ అని, కార్పొరేట్ సంస్థలకు 14 లక్షల కోట్లు మాఫీ చేసిందని, పేదలకు ఒక్క రూపాయి కూడా మాఫీ చేయలేదన్నారు. బీజేపీ కార్మిక కర్షక వ్యతిరేక పార్టీ అని, రైతుల ఉసురు పోసుకుంటుందని అన్నారు. బీజేపీ పంచిన బొమ్మలను ఇంట్లో చూసి ఓటు వేస్తే కడుపు నిండుతుందా, పిల్లల భవిష్యత్తు మారుతుందా అనే విషయాన్ని ప్రజలు ఆలోచించాలన్నారు. అయోధ్య రామాలయం బీజేపీ కట్టలేదని, ట్రస్ట్ కట్టిందని, ఆలయ నిర్మాణానికి తను కూడా 2 లక్షల రూపాయల విరాళం ఇచ్చానన్నారు.
మోడీ గారు 10 సంవత్సరాలు ప్రధానమంత్రి, కరీంనగర్ నగరానికి 1000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అలా అభివృద్ధి చేస్తారు కరీంనగర్ నగరానికి. అంటే ఏమో పడుతుంది మధ్యలో రైలు పట్టాలు వచ్చినాయి కదా, ఊహించిండ్రా మీరు? ఆలోచన ఉండాలి, మన భవిష్యత్తు కోసం ఆలోచించేవాడు ఎంపీగా ఉండాలి పార్లమెంట్ లో. నిన్న రేవంత్ రెడ్డి అంటున్నాడు, ఖర్గే గారు అంటున్నారు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసేస్తుంది బీజేపీ పార్టీ అని వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు. మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో ఉండి ఆ విధంగా మాట్లాడద్దు. ఈ దేశ రాజ్యాంగానికి అధిపతి అయినటువంటి ఒక ప్రధానమంత్రి ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసి ముస్లింలకు ఇస్తారని చెప్పి కాంగ్రెస్ పైన ఆరోపణ చేసిండు. నేనంటున్నా, మోడీ గారు మాట్లాడింది తప్పు, రేవంత్ రెడ్డి మాట్లాడింది తప్పు, సోనియమ్మ పార్టీ మాట్లాడింది తప్పు. రాజ్యాంగం హక్కు అది, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఎవ్వరు కూడా ముట్టుకోలేడు దాన్ని. ఇప్పుడు ఎంపీ అయిన తర్వాత ఢిల్లీలో అనుమతులు తీసుకొని మన కరీంనగర్ లో అలాంటిది ఒకటి పెద్దది పెడితే ఈ పిల్లలకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, దేశంలో విదేశాలలో కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి గట్ట ఆలోచించుకొని ఎన్నుకుంటారా, లేకపోతే తౌతే బొక్కలెళ్తే మసీదు గుండెళ్తే మార్పు మార్పు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గెలిపించడము, ఆ అన్ని విషయాలు కూడా.
వికాసం కావాలంటే వినోదన్న గెలవాలి, విద్వేషం కావాలంటే కాంగ్రెస్ బీజేపీలు గెలవాలి. బీజేపీ ఏం ఆలోచించిందే? ఆలోచించింది బడా బడా కార్పొరేట్ కంపెనీల కోసం ఆలోచించింది. బీజేపీ 10 ఏళ్ల హయాంలో 14 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసింది. ఎవలకు?
ఆ బడా బడా కంపెనీలకు మాఫీ చేసింది. మరి రైతులకు ఒక్క రూపాయి మాఫీ చేసిండ్రా? బీజేపీ పార్టీ అనేది కార్పొరేట్లకు కొమ్ము కాసే పార్టీ, కర్షకులకు వ్యతిరేక పార్టీ. ఇవాళ బీజేపీ అయిన బండి సంజయ్ గారు బొమ్మలు వంచి ఓట్లు వేయమంటుండు. బొమ్మలకు కాదు ఓట్లేసేది, పనిచేసేటోళ్ళకు ఓటేయాలి, నీ కడుపు నింపిన వాళ్ళకు ఓటేయాలి, పేదల కోసం పనిచేసిన వాళ్ళకు ఓటేయాలి. బండి సంజయ్ ఓటేస్తే అంత ఉత్తదే అయిపోతుంది. మీ ఇంట్లో బొమ్మలు మంచి ఆ బొమ్మలు చూస్తే ఓటేస్తారా? ఆ బొమ్మలు మీ కడుపు నింపుతాయా? ఆ బొమ్మలు మీ పిల్లల బతుకుదెరువు మారుస్తాయా? ఆ బొమ్మలు హుస్నాబాద్ కు మేలు చేస్తాయా? అరే నువ్వు వచ్చినావు, మా అక్కనపేటకి ఏం చేసినావు, మా కోయడకి ఏం చేసినావు, మా భీమదేవరపల్లికి ఏం చేసినావు, మా హుస్నాబాద్కి ఏం చేసినావు, ఒక్క పని చెప్పొచ్చు కదనే. అరే నువ్వు గెలిచి 5 ఏళ్ళ బండి సంజయ్ పైసా పని చేస్తే చెప్పమని. ఏం చేసింది బీజేపీ అంటున్నా. అరే దేవుడు అంటారు, దేవుడు మనకు లేడే. దేవుడు గుండెలో ఉంటాడు, దేవుడు హృదయంలో ఉంటాడు, దేవుడు అందరి వాడు. దేవుడు ఒక పార్టీకే ఉంటాడు. ఏంది కేసీఆర్ లెక్క 1000 కోట్ల రూపాయలతోని మన డబ్బులతోని ఇంత పెద్ద గుడి కట్టిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నాడే? 1000 కోట్లతో యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి కేసీఆర్ కట్టిండు. ఎవరైనా కట్టిండా కేసీఆర్ లకి భారతదేశంలో? బీజేపీ వాడు కట్టిండా, కాంగ్రెస్ వాడు కట్టిండా? కేసీఆర్ లెక్క శతచండీ హోమం చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడా ఈ భారతదేశంలో? కేసీఆర్ ఒక్కటే చేసింది. ఆయన రాముల గుడి బీజేపీ కట్టిందా? అది ట్రస్ట్ కట్టింది, మనందరి పైసలతో కట్టింది. నేను కూడా 2 లక్షల రూపాయలు ఇచ్చిన, మా సతీష్ అన్న కూడా 2 లక్షలు ఇచ్చిండు. మనం అందరం ఇస్తే కట్టింది పట్టుకొని మాది మాది అంటే వీళ్ళు. దేవుడి మీద మనకు లేదా ఏం ప్రేమ? మీరు కూడా ఇచ్చిండ్రు. మన అవన్నీ ప్రజల సొమ్ము, ట్రస్ట్ సొమ్ము, వాళ్ళు మేం కట్టామంటారు. నిన్న రాహుల్ గాంధీ మీటింగ్ తుస్సుమన్నది కాదే, జనం మేము రాము అంటున్నారు. నేను హైదరాబాద్ రాహుల్ గాంధీ మీటింగ్ పెడితే 30,000 కుర్చీలు వేసారు. ఓ 30,000 కుర్చీలు వేసి కూలర్లు పెట్టి ఫ్యాన్లు పెట్టిరు. 3,000 మంది రాలేదు.